యాసంగి సంబంధించి రైతులకు వరి ధాన్య కొనుగోలు కేంద్రాలు, రైస్ మిల్లర్లకు తలెత్తే సమస్యలను పరిష్కరించడానికి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కాల్ సెంటర్ను జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రస్తుతం జిల్లాలో 420 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ధాన్యం కొనుగోలు ప్రారంభం అయినందున రైస్ మిల్లర్లు సరిపడా హమాలీలను సమకూర్చుకొని వచ్చిన ధాన్యము ఎప్పటికప్పుడు దిగుమతి చేసుకోవాలని, ఎటువంటి కోతలు విధించరాదని హెచ్చరించారు. ఏఓ, ఏఈఓలు కొనుగోలు కేంద్రాలలో ధాన్యం నాణ్యత ప్రమాణాలను ధృవీకరించిన తర్వాత మిల్లులకు తరలించాలని, ఎట్టి పరిస్థితుల్లో శుద్ధి చేయని ధాన్యం మిల్లులకు తరలించవద్దన్నారు. వరి ధాన్య కొనుగోలు నిర్వాహకులు గాని, రైస్ మిల్లర్లు గాని ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి రైతులకు ఇబ్బందులకు గురి చేసినట్లు రుజువైతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులకు ధాన్యం కొనుగోలు విషయంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా టోల్ ఫ్రీ నెంబర్ 18004258187కి ఫిర్యాదు చేయాలని కలెక్టర్ తెలిపారు.